జీవనది ఉన్న ఊరిలో నాగరికత శోభిస్తోంది. ఇది గోదావరి జిల్లాలో చాటిన సత్యం. చేవ ఉన్న నాయకుడి వల్ల నగరం రాణిస్తుంది. శ్రీ మల్లాడి ఇది యానాం ప్రజలు చూసిన సత్యం. శ్రీ మల్లాడి ఈ పేరు పసివాడి నోట ముద్దుగా, ఆయన అభిమాని నోట గర్వంగా, సాయం పొందిన వారి నోట శ్రావ్యంగా, అవసరంలో ఉన్న వారి నోట ఆర్తిగా, ప్రజలందరి నోట ప్రేమగా ఎప్పటికీ పిలవబడుతూనే ఉంటుంది. పవిత్ర గోదావరి జిల్లాలు పొలాలను తడిపితే నిబద్ధత కలిగిన శ్రీ మల్లాడి సేవలు ప్రజల మనస్సులను తడిపాయి. శ్రీ Malladi Krishna Rao గారు పంతొమ్మిది వందల తొంభై ఆరులో మొదటిసారిగా యానాం నియోజకవర్గం ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. ప్రజల మనస్సులను గెలిచిన నాయకునికి పదవిని గెలవడం పెద్ద విషయం కాదన్న విషయం శ్రీ మల్లాడి గారి విషయంలో నిజమైంది. రికార్డు స్థాయిలో ప్రజల అభిమానాన్ని చూరగొని వరుసగా ఐదుసార్లు ఎమ్మెల్యేగా, మూడుసార్లు మినిస్టర్గా తమ అమూల్యమైన అమేయమైన సేవలను అందించారు. మరెవ్వరూ వారిని అందుకోలేని విధంగా భారతదేశంలోనే వరుసగా మూడుసార్లు పుదుచ్చేరి ప్రభుత్వ ఉత్తమ శాసనసభ్యుడు అవార్డును అందుకున్న ఏకైక నాయకుడు మన శ్రీ మల్లాడి. ప్రజల మన్నన అంటే సన్మానాలలో శాలువాలు కాదు కప్పుకుని తిరగడానికి, అలుపెరుగని బాధ్యత అని గుర్తెరిగిన శ్రీ మల్లాడి యానంలోని ప్రతి గడపను ప్రగతి గుర్తుగా తీర్చిదిద్దారు. ప్రతి కుటుంబానికి సంక్షేమ ఫలాలను అందించడం తన సంకల్పంగా భావించి శ్రమించారు. ఆయన పాలనలో జరిగిన అభివృద్ధి కార్యక్రమాలను వివరిస్తూ పోతే అది ఒక మహాగ్రంథమవుతుంది. ఆ మహాసముద్రంలో ముత్యాలేరడం మనకు అసాధ్యమే. అయితే మరే నాయకునికి సాధ్యం కాని విధంగా, మరే నగరంలోనూ లేని విధంగా శ్రీ మల్లాడి గారు యానాంకు అందించిన వరాలు Yanam JIPMER hospital, AYUSH hospital, engineering college, Ambedkar Vignan భవన్లు ఆయన దక్షతకు మచ్చుతునకలు. అనాథలకు, యువకులకు భవితవ్యం ప్రశ్నార్థకంగా, వృద్ధులకు ముసలితనం భారంగా, ఇలా మనిషి జీవితంలో ప్రతి దశలోనూ ఎదురయ్యే అనేక సమస్యలకు సమాధానంగా ఇరవై ఎనిమిది రకాల సేవలను అందించే విధంగా పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది అక్టోబర్ రెండున యానాం ఓల్టేజ్ హోమును స్థాపించి బై బర్త్ బై డెత్ అనే సత్సంకల్ప సాధనావ్రతంతో తన అంకుటిత దీక్షావనంలో సేవా పరిమళాలను నేటికీ దేదీప్యమానంగా వెదజల్లుతున్నారు. అప్లికేషన్ పెట్టడానికి కూడా అప్పు చెయ్యవలసిన దుస్థితిలో ఉన్న యువత పరీక్ష హాలు వరకు చేరేలోపు ఎన్నో పరీక్షలను ఎదుర్కొనే పరిస్థితిలో ఉన్న యువత యొక్క ఆర్థిక అవసరాలపై దృష్టి సారించిన శ్రీ మల్లాడి ఎల్డీసీ, యూడీసీ ఉద్యోగాలకు కృషి చేస్తున్న రెండు వందల ఇరవై మంది విద్యార్థులకు, అంతేకాకుండా గ్రౌండ్ టెస్టులను పూర్తి చేసుకుని కానిస్టేబుల్ ఉద్యోగాలకై రిటన్ టెస్టుకు ప్రిపేర్ అవుతున్న అనేక మంది విద్యార్థులకు ఉచిత కోచింగ్, టీ, స్నాక్స్, భోజనం, దూర ప్రాంతాల నుండి వచ్చే వారికి కోచింగ్ పూర్తయ్యే వరకు ఉచిత వసతిని కూడా కల్పించారు. ఇది సాధారణ విషయం కాదు. ఇక్కడితో ఆగడం మన మల్లాడికి రాదు. ఈ విద్యార్థులంతా ఎగ్జామ్స్ రాయడానికి గాను వివిధ ఊళ్లకు వెళ్ళడానికి అవసరమయ్యే ప్రయాణ ఖర్చులు, అక్కడ వారు సానుకూలంగా బస చేయడానికి అవసరమయ్యే వసతి సౌకర్యాలు కూడా కల్పించడం వరకు ఆయనే బాధ్యత వహించేవారు. రెండు వేల ఇరవై రెండవ సంవత్సరం జూలై తొమ్మిది నుండి ముప్పై ఒకటి వరకు క్యాలెండర్ కూడా కన్నీరు కార్చిన ఈ తేదీలలో యానాం ఎన్నడూ ఎరుగని తీవ్ర వరదలకు గురైంది. నిత్యవసర వస్తువులు సైతం అత్యవసర వస్తువులయ్యాయి. నీట మునిగిన కుటుంబాలకు పూట భోజనం కరువైంది. కరెంటు లేక అనేక జనావాసాలు అమావాస్యను తలపించాయి. అటువంటి సమయంలో ఆ పనులకు కావలసింది చోద్యం చూసిపోయే హెలికాప్టర్ కాదు, బాధ్యత పంచుకునే ఆప్తుడు. ఆ విలయాన్ని చూసి చలించిపోయిన శ్రీ మల్లాడి నీట మునిగిన కుటుంబాలకు, అంటే పదిహేను వేల మందికి ప్రతిరోజు యానాం ఓల్డేజ్ హోమ్ నుండి భోజనం ఏర్పాటు చెయ్యడమేగాక స్వయంగా ఆయన వంటశాల దగ్గరుండి పూర్తయిన వంటను పరిశీలించి కొంత తాను తిని రుచి చూసిన తరువాతనే అవసరార్థులకు అందించేవారు. ఈ పరిచర్యలో శ్రీ మల్లాడిగారు ఒక సేవకునిగానేగాక ఆ పనులకు అంగరక్షకునిగా కూడా వ్యవహరించిన తీరు అనిర్వచనీయం, ప్రశంసనీయం. పద్దెనిమిది వేల మంది రేషన్ కార్డు హోల్డర్స్కు నిత్యావసర వస్తువులు, పిల్లలకు పాల ప్యాకెట్లు, బ్రెడ్లు పంపిణీ చేసి పవర్ కట్ వలన ఇబ్బందులు పడే కుటుంబాలకు రెండు లక్షల కొవ్వొత్తులను అందించి మైనం వంటి తన మెత్తని మనసును మరోసారి చాటుకున్నారు. వరద నీరు తగ్గుముఖం పట్టిన లోతట్టు ప్రాంతాలలో జరగబోయే ఉపద్రవాన్ని ముందుగానే గుర్తించి దాదాపు పద్దెనిమిది టన్నుల బ్లీచింగ్ పౌడర్ను యానాం ఓల్టేజ్ హోమ్ ఆధ్వర్యంలో చల్లి అంటు రోగాల వ్యాప్తిని అంటక మునుపే అరికట్టిన ప్రజ్ఞాశాలి శ్రీ మల్లాడిగారు. తలచుకున్న ప్రతిసారి మనస్సును కలచివేసే దుర్ఘటన తాళ్లరేవు మండలంలో జరిగిన రోడ్డు ప్రమాదం. తారు రోడ్డు సైతం ఠారెత్తిపోయిన ఈ యాక్సిడెంట్ వార్త తెలిసిన వెంటనే పుదుచ్చేరి ప్రభుత్వం ఢిల్లీ అధికార ప్రతినిధిగా ఉన్న శ్రీ మల్లాడిగారు కాకినాడ ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న బాధితులను పరామర్శించి వారికి అండగా నిలిచారు. ప్రమాదం ఊహించకుండా వస్తుంది, సహాయం ఆశించకుండా వస్తుంది. అవసరం ఉన్న చోట అడగకున్నా ఆయన నుండి సమాధానం వస్తుంది.
ప్రమాదం యొక్క తీవ్రతను సీఎం రంగస్వామి గారి దృష్టికి తీసుకువెళ్లి సీఎం రిలీఫ్ ఫండ్ నుండి మృతుల కుటుంబాలకు ఒక్కొక్కరికి లక్ష చొప్పున అందేలా చేశారు. గాయపడిన వారికి మెరుగైన వైద్య సేవలను అందించే ఏర్పాటు చేశారు. ఇక్కడితో ఆగితే మనం ఇంతవరకు చెప్పుకున్న మల్లాడి గారెందుకు అవుతారు? ఆయన ఆయన కార్యకర్తలతో కలిసి తీవ్ర గాయాలతో పోరాడుతున్న వారికి ఒక్కొక్కరికి లక్ష చొప్పున, సాధారణ చికిత్స పొందుతున్న బాధితులకు ఒక్కొక్కరికి ఇరవై ఐదు వేల చొప్పున అందించారు. మృతుల అంత్యక్రియలకు స్వయంగా హాజరై కర్మకాండలు పూర్తయ్యే వరకు అక్కడే ఉండి వారి కుటుంబాలకు తన అండదండలు ఎప్పుడూ ఉంటాయన్న భరోసా ఇచ్చిన సాటిలేని అమృతమూర్తి శ్రీ మల్లాడి గారు. గాయపడిన వారికి చికిత్స జరిగినన్ని రోజులు వారి యోగక్షేమాలను వైద్యులతో సంప్రదించేవారు. చికిత్సతో మెరుగుపడిన వారిని యానాం ఓల్డేజ్ హోమ్ అంబులెన్స్లో వారి ఇంటికి చేరే వరకు సంపూర్ణ బాధ్యత వహించిన నిర్మల మూర్తి మన శ్రీ మల్లాడి గారు. ఒక మానవతామూర్తిగా సాయం చేశారు. ఒక ప్రభుత్వ ప్రతినిధిగా న్యాయం జరిగేలా చూశారు. ఇవన్నీ కేవలం శ్రీ MALLADI Krishna Rao గారి సేవా సముద్రంలో కొన్ని నీటి బిందువులు మాత్రమే. తట్టి చూస్తేనే లెక్కలేని ప్రజాహిత కార్యక్రమాల నిధి ఆయన. ఇక తెరిచి చూస్తే వ్యక్తిగా ఒక తరగని గని ఆయన. ఆ నిండు మనస్సుకు నేటికి యాభై తొమ్మిది సంవత్సరాలు నిండి అరవయవ సంవత్సరంలోనికి అడుగిడిన ఈ సందర్భాన్ని కూడా ఆయన సేవా కార్యక్రమాలతోనే సుసంపన్నం చేసుకున్నారు. ప్రాణం విలువ తెలిసిన మహోన్నతుని పుట్టినరోజు సందర్భంగా యానాం ఓల్డేజ్ హోమ్ ఆధ్వర్యంలో పుదుచ్చేరి వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాలలో వాహనదారులకు పదివేల హెల్మెట్లను పంచడం జరిగింది. ప్రతి కుటుంబ పెద్దగా, రక్త సంబంధికునిగా ప్రేమించే ప్రాణదాత పుట్టినరోజు సందర్భంగా అగ్నికుల క్షత్రియ కళ్యాణ మండపం నందు లోక కళ్యాణ కార్యమైన రక్తదాన శిబిరం నిర్వహించడం జరిగింది. జన కుటుంబంలో మమేకమైన మంచి మనిషి పుట్టినరోజు సందర్భంగా అనుభవజ్ఞులైన డాక్టర్లచే శ్రీ సుబ్రహ్మణ్య భారతి ప్రభుత్వ పాఠశాల నందు ఉచిత మెగా వైద్య శిబిరం నిర్వహించడం జరిగింది. వృద్ధ మహిళలకు ఒక పెద్ద కొడుకుల ప్రేమతో చీరలు పంచడం జరిగింది. ఈ మమతామూర్తి చల్లని మనస్సు మరిన్ని అలసిన జీవితాలకు నీడనివ్వాలని భగవంతుడు శ్రీ మల్లాడి గారికి నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలివ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం.